ఇప్పుడు రాజకీయ నాయకులకి విలువలని, సిద్ధాంతాలని, వీటన్నిటికీ మించి ప్రజల మీద గౌరవం అని అటువంటివి ఏవీ లేవు. ఎక్కువగా ప్రధానంగా డబ్బులున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు చూడండి, ఫుల్గా డబ్బులున్న వాళ్ళు, వ్యాపారాలు ఉన్న వాళ్ళు, పెద్ద పెద్ద తోపులు అన్నవాడు ఎవరైతే ఉంటారో వీళ్ళే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి జంప్ అవుతూ పోతూ ఉంటారు. యాక్చువల్గా రాజకీయ పార్టీలు కూడా ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు, కానీ ఏదో డబ్బులు ఖర్చు పెడతారనో, ఎన్నికలకు ఖర్చు పెడతారనో, పార్టీలకు ఫండ్స్ ఇస్తారనో ఇటువంటి వాళ్ళకి ఖర్చు ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అండ్ వాళ్ళ వ్యాపారాలను వాళ్ళు కాపాడుకుంటూ ఉంటారు. ఏ పార్టీ అధికారంలో ఆ పార్టీలకు జంప్ అయిపోతూ ఉంటారు. ఈ మధ్య ఇటువంటి వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ. ఆంధ్రప్రదేశ్ లేదు, తెలంగాణ లేదు, ఆడున్న ఇటువంటి వాళ్ళే కనిపిస్తూ ఉంటారు మామూలుగా. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో నుంచి పోయింది, ఇంక ఇదంతా కనుక పులస ఏమంటారు వలస చేపల లెక్కన వెళ్ళిపోతూ ఉంటారు. ఈ రోజు లేకుంటే ఆరు నెలలు లేకుంటే సంవత్సరం వెళ్ళిపోవడం వెళ్ళిపోతారు చాలా మంది. ఇటు ఈ ఈ బాపతంతా వెళ్ళిపోతారు. ఇప్పుడు తాజాగా కూడా చూడండి, గుంటూరు వెస్ట్ మాజీ ఎమ్మెల్యే మద్దాలగిరి రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ నుంచి గెలిచారు, వైసీపీ అధికారంలోకి వచ్చింది. ఆయన వాళ్ళకేం ప్రజల మీద గౌరవం ఇంకోటి ఇంకోటి, అరే ప్రజలను గెలిపించారు టీడీపీలోనే ఉండాలి అని చెప్పి అటువంటి ఉండవు. ఏడపోతే వ్యాపారాలు కాపాడుకోవచ్చు, ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా చూసుకోవచ్చు, ఆడికి వెళ్ళిపోతారు. వైసీపీ అధికారంలోకి వచ్చింది, అక్కడికి వెళ్ళిపోయారు. వైసీపీ అధికారం నుంచి దిగిపోయింది, మళ్ళీ వచ్చిన దారి నుంచి ఎరికిపోయి ఈరోజు రాజీనామా చేసేశారు. వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి గుంటూరు నగర వైఎస్ఆర్ గారి వైసీపీ అధ్యక్ష పదవికి ఆయన రాజీనామా చేసి జగన్ గారికి పంపించారు. ఏదో ఒకటి రాత్రి వ్యక్తిగత కారణాలు అని, వ్యక్తిగత కారణాలు ఏముంటుంది. వచ్చిన దారి నుంచి వెనక్కి వెళ్ళిపోయాడు. మరి వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ టీడీపీలోకి వెళ్తారా, జనసేనలోకి వెళ్తారా, బీజేపీలోకి వెళ్తారా, ఇంకో వాళ్ళు చూసుకుంటారు. వెనకైతే వెళ్ళిపోయారు, ఏదో ఒక దగ్గర పోయి ఆశ్రయం పొందుతారు. పదవులు గిదవులు ఏమైనా ఇవ్వని ఇవ్వకపోయింది తర్వాత సంగతి, తర్వాత టికెట్ ఇస్తారు ఎవరు తర్వాత సంగతి పక్కన పెట్టేస్తే ఏదో వీళ్ళ ఆస్తులో లేకుంటే ఈ వ్యాపారాలు ఇంకోటి ఇంకోటి కాపాడుకోవచ్చు కదా అని. ఏం సక్రంగా వ్యాపారాలు చేసేటట్లయితే ఏమన్నా అంటలేదు నేను, ఏనని అంటలేదు. ఎవరైనా జనరల్గా సక్రమంగా వ్యాపారాలు చేసేటట్లు అయితే ఇట్లా ప్రతిదానికి భయపడుతూ ఉండాల్సిన అవసరం లేదు. ఏం లొసుగులు ఉంటాయో, ఏం లోటుపాట్లు ఉంటాయో, ఎందుకు భయపడతారో. అప్పుడు రోజు రోజుకు రాజకీయం అయితే దిగజారిపోతుంది, కలుషితం అయిపోతుంది, సమాజము అట్లే తయారైపోయింది. అంటే అంతా వినాశనం వైపే వెళ్తూ ఉన్నాయి. ఈ పార్టీ కాదు, ఆ పార్టీ కాదు, ఈ మనిషి కాదు, ఆ మనిషి కాదు, అంతా ఒకే ఆలోచనలన్నీ వినాశనం వైపే, విద్వేషం వైపే, విషయం వైపే. అధికారం అధికారం ఉంటే ఇంక అయిపోయాయి. సో ఏమైనా చేసేయచ్చు, నడి రోడ్డు మీద నరికేయచ్చు, ఇళ్ళ మీద దాడులు చేయొచ్చు, ఇష్టం వచ్చినట్లు వ్యవస్థను వాడుకోవచ్చు, ఇష్టం వచ్చినట్లు కేసులు పెట్టచ్చు, ఇష్టం పోలీస్ స్టేషన్కి వెళ్ళి పంచాయతీలు చేయొచ్చు. ఇంత బరి తెగింపులుంటే ఇంకా ప్రజాస్వామ్యం ఏంది, చట్టాలేంది?
ప్రైవేట్ రాజ్యాంగాలు అని చెప్పి ఏకంగా బ్యానర్లు కట్టి ఈ బుక్ ప్రకారం మేము పాలిస్తామని చెప్పొచ్చు. ఇవన్నీ పెరిగిపోతే జనాలకి దూల తీరేది లాస్ట్ పోంగ పోంగ. ఇటువంటివన్నీ కూడా ఎంకరేజ్ చేయకూడదు. అసలు రాజకీయాల్లో ఉన్నోడు ఎవడైనా కనీసం విలువలు ఉండాలి, కాసింత సిద్ధాంతాలు ఉండాలి. అటువంటి వాళ్ళు పార్టీలు ఎంకరేజ్ చేయాలి. వాళ్ళు చేయరు, వీళ్ళు ఫాలో అవ్వరు, జనాలు పట్టించుకోరు, జనాలు పట్టించుకోరు. ఆ పార్టీ వాళ్ళు ఎంత ఇచ్చినారంట, ఆ వీళ్ళు ఎంత ఇస్తారంట, మాకెవరు చేయలేదమ్మా, ఎవరిస్తే వాళ్ళకి వేస్తాం. ఇట్లా ఉంది చాలా మంది పరిస్థితి. ఇంటి దగ్గరకు వచ్చి ఓటు వచ్చి అడగాలి అంటే వాళ్ళు బెడ్ తీసుకొని తంతారని చెప్పి అనేటట్లు ఉండాలి. అంటే మోటు భాషలో చెప్పాలంటే ఇంటి దగ్గరకు వచ్చి అదిగో ఓటుకి డబ్బులు తీసుకోమని, మా ఇంటి దగ్గరకు వచ్చి ఎవరిని అడగమనండి చూద్దాం, అదొక ఓటుకి డబ్బులు తీసుకోమని పారు చీపురు తీసుకొని తిరిగేస్తారు. ఏ ఎందుకు ఎందుకు తీసుకోవాలి అటువంటి? అంటే డబ్బులు తీసుకుంటారు కాబట్టి ఎవడైతే డబ్బులు పెడతాడో వాడే అది వస్తాడు. అప్పటికి ఎవరు ఎక్కువ ఇస్తే అది అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం ఊరకే ఓటేశారా, నేను సంపాదించుకోవద్దని చెప్పి వాడు అక్రమాలన్నీ చేస్తాడు. వాడు అక్రమాలన్నీ చేసిన తర్వాత ఆ పార్టీ ఆ పార్టీ అధికారంలోకి రాలేదనుకో, దాన్ని కాపాడుకోవాలంటే ఇంకో పార్టీలోకి వెళ్ళిపోతారు. ఏందయ్యా ఈ చెత్త రాజకీయాలన్నీ? ఎవరన్నా ఉండనియండి, నేను ఇప్పుడేం వైసీపీ గురించి అంటలేను, టీడీపీ గురించి అంటలేను, జనసేన గురించి అంటలేను, నో కాంగ్రెస్ నో బీజేపీ, అట్లా కాదు. జనరల్గా జరుగుతుంది ఇదే కదా. ఈ దరిద్రం ఆగాలి కదా ఏదో ఒక పాయింట్ దగ్గర, ఈ దరిద్రం ఏదో ఒక పాయింట్ దగ్గర ఆగాలి కదా అంటూ విలువలు ఉన్నోడు, సిద్ధాంతాలు ఉన్నోళ్ళు, సమాజం మీద ప్రేమ ఉన్నోడు రాజకీయాలు చేస్తే ఎవరికైనా మేలు జరుగుతుంది, సొసైటీకైనా రాష్ట్రానికైనా దేశానికైనా ప్రజలకైనా ఏదో ఒకటి. ఈ అట్లా గాలు తోలితే అక్కడికి ఆడ అధికారం ఉంటే ఆడికి పోయే వాళ్ళతోటి ఎవరికే ఆ ప్రయోజనం?